Welcome to SN channel. తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగులకు శుభవార్త తెలుపనుంది. త్వరలో 30,228 పోస్టుల భర్తీకి సర్కారు సిద్ధం. కొత్త నియామకాలకు ప్రభుత్వం కసరత్తు. లక్షకు చేరువైన ఉద్యోగాల జాతర. 13 నెలల్లోనే 58,000 నియామకాలతో తెలంగాణ ప్రభుత్వం రికార్డు. 2711 గ్రూప్ పోస్టుల భర్తీకి రంగం సిద్ధం. త్వరలో 14,236 అంగన్వాడీ పోస్టులకు నోటిఫికేషన్. 10,954 గ్రామ పాలనాధికారులకు నియామకం సైతం నోటిఫికేషన్ జారీ. రాష్ట్రంలో కొత్తగా 30,228 పోస్టులకు రంగం సిద్ధమైంది. ఇప్పటికే 59,000 ఉద్యోగాల భర్తీ చేపట్టగా వీటికి మరో అదనంగా 30,000 ఉద్యోగాలు చేపట్టనున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే లక్ష ఉద్యోగాల భర్తీకి చేరువ కానుంది. ఇప్పటికే రాత పరీక్ష నిర్వహించి, ప్రాథమిక పరీక్ష నిర్వహించి తుది దశలో ఉన్న గ్రూప్ 1, గ్రూప్ 2 నియామకాల ద్వారా 2711 ఉద్యోగాలు త్వరలోనే భర్తీ కానున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దాదాపు లక్ష ఉద్యోగాల భర్తీ పూర్తి కానుంది. కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలతో రాష్ట్రంలో నిరుద్యోగం తగ్గింది. నిరుద్యోగ భవితకు ప్రజాప్రభుత్వం బాసట నిలిచింది. రాష్ట్రంలో ఎలాంటి అడ్డంకులు లేకుండా, కోర్టు కేసులు లేకుండా, వివాదాలు, ఆందోళన లేకుండా నియామకాలు చేపట్టింది. కోర్టు కేసుల్లో ఉన్న అడ్డంకులను తొలగించుకుంటూ ముందుకు సాగుతోంది. గత ప్రభుత్వం నిరుద్యోగ యువత తీవ్ర నిరాశకు గురైంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో 15 నెలల కాలంలోనే రాష్ట్ర ప్రభుత్వం 57,946 ఉద్యోగాల నియామకాలు చేపట్టింది. కొత్తగా మరో 30,228 పోస్టులను మంజూరు చేసింది. ఇటీవలే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలు విడుదల చేసింది. అలాగే 14,236 అంగన్వాడీ పోస్టుల భర్తీకి ఇటీవలే ప్రభుత్వం ఆమోదం తెలిపింది. రెవెన్యూ వ్యవస్థ బలోపేతం చేసేందుకు త్వరలోనే గ్రామ స్థాయిలో 10,954 గ్రామ పరిపాలనా అధికారులను నియమించనుంది. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.